జగన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో ఎవరి భూములు మిగలనివ్వరని సినీనటుడు శివాజీ హెచ్చరించారు చిలకలూరుపేట మండలం మురికిపూడిలో కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావుకు మద్దతుగా శివాజీ ప్రచారం నిర్వహించారు ప్రత్తిపాటి తనయుడు శరత్తో కలిసి ఆయన ప్రచారంలో పాల్గొన్నారు ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ చంద్రబాబు జగన్ రెడ్డి ఆలోచనల్లో ఎవరినీ యువతకు ఉద్యోగా

తల్లు ఆ ఉంది కాబట్టి నేను ఇప్పుడు మీకు నిజం చెప్పడానికే వచ్చాను నేను మీరు ఆలోచించుకొని మీ భూమి దాకా వచ్చిన విషయం ఇది దాటిందంటే మీ బతుకు బంగాళా కాదే దయచేసి అర్థం చేసుకొని పుల్లారావు గారిని అలాగే సోదరుడు లావు కృష్ణదేవరాయలు గారిని అఖండమైన మీ గెలిపించండి చూసారా మీరు మనం ఎంత మనం ఎంత యదీ అంత యదల్లా కనపడుతున్నామా ఇక్కడ ఎవరు లేరా వైసీపీకి ఇక్కడ ఎవరు అభ్యర్థి దొరకలేరా ఒక గుంటూరు నుంచి అక్కడ నెల్లూరు నుంచి వచ్చాడు ఇంకొక అతను లోకల్లో ఎవరా లేదా బ్రో బ్రో జగన్ బ్రో ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి కాదు ఆపత్తరమే కాబట్టి బ్రో అని వచ్చి మిమ్మల్ని జగన్ బ్రో కాదు మీకు మా లోకల్లో ఎవరు దొరకలేదా చాలా మంది ఉన్నారు గురు రాజశేఖర్ గారు ఉన్నారు లేదంటే అవతల ఇంకా చాలా మంది పని చేసిన వాళ్ళు ఉన్నారు ఇయ్యు కదా లోకల్లో వాళ్ళకి ఇక్కడ నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఆయన మాట్లాడితే లేదా ఎందుకు వచ్చారు గుర్తు పెట్టుకోండి అందరూ అది అన్ని అమ్మా అక్కడ అనేసి మెడ్రాస్ జల్ అయ్యేసి ఇస్తా ఇక్కడ ఉందో ఇక్కడ కథ వేరే ఉంటది కాబట్టి అన్ని కాదు లోకలోళ్ళు దయచేసి అర్థం చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి అభ్యర్థుల్ని నిర్ణయించుకొని ఇద్దరే ఇక్కడ మీకు ఎలక్షన్ లో మీకు గుర్తు రావాల్సింది చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారు జగన్మోహన్ గారు వీళ్ళిద్దరు ఎవరికి వేస్తారు ఆలోచించుకోండి మన పెద్దపాటి పుల్లారావు గారు అంటే డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు అన్నట్టే కృష్ణదేవరాయలు అంటే డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు అన్నట్టే దయచేసి ఈ ఎలక్షన్ జీవన్ మరణ సమస్య బతకాలని మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మీరు కోరుకుంటే సరైన నిర్ణయం తీసుకోండి థ్యాంక్ యూ മീ അടു താങ്ക് യു സോ മച്ച് അല്ലേ